Welcome to KTV. ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. ప్రధానంగా సాక్షి ఒకసారి చూస్తే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై మహోద్యమం, పోటెత్తిన కోట్ల గలాలు, కోటికి పైగా సంతకాల ప్రతులతో జిల్లా కేంద్రాల్లో భారీగా ర్యాలీలు, పోలీసు ఆంక్షలు, నిర్బంధాలను లెక్క చేయకుండా వెల్లువెత్తుతున్న జనవాహిని, కదం తొక్కిన విద్యార్థులు, యువత, మహిళా మేధావులు, సామాజిక కార్యకర్తలు 175 నియోజకవర్గాల నుంచి జిల్లా కేంద్రాలకు ర్యాలీగా స్వచ్ఛందంగా తరలివచ్చిన జనం కొత్త మెడికల్ కాలేజీలను ప్రభుత్వమే నిర్వహించాలన్న డిమాండ్. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత అతి పెద్ద ఎత్తున చేసిన కార్యక్రమం. ఈ కార్యక్రమం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో యాక్టివ్ మోడ్లోకి కార్యకర్తలను తీసుకురాగలిగింది. అదేవిధంగా విద్య, వైద్యం ప్రైవేటీకరణ చేయడం ద్వారా రాష్ట్ర ప్రజలకు, రాష్ట్ర ప్రయోజనాలకు భంగం వాటిల్లుతుందని నమ్మేటటువంటి మేధావుల మనసును కూడా చూరగొనింది. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు కొంత పొలిటికల్ పార్టీలతో సంబంధం లేకున్నటువంటి వ్యక్తులను కూడా వాళ్ళ మైండ్ సెట్ను కూడా ఇటువైపు తిప్పుకోగలిగింది. అందులో భాగంగా నిన్న అన్ని జిల్లా కేంద్రాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తుల నిర్వహణకు ఇయ్యడాన్ని వ్యతిరేకిస్తూ ఈ కార్యక్రమం చేశారు. దీనిని కోటి సంతకాల సేకరణ పేరుతో గ్రామాలలో, మండల కేంద్రాల్లో వాళ్ళకు ఉన్నటువంటి శక్తి మేర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేసిందనే చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇంతటితో కాకోకుండా పార్లమెంటు వద్ద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన వ్యక్తం చేసింది. కూటమి ప్రభుత్వ తీరును ఎండగట్టిన వైఎస్ఆర్సీపీ ఎంపీలు ప్రభుత్వ కాలేజీలను కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తోందని ధ్వజం, ఏపీలో ఏం జరుగుతోందంటూ ఆరా తీసిన ఇతర రాష్ట్రాల ఎంపీలు, చంద్రబాబు దుర్మార్గాన్ని ఖండించిన ఇతర రాష్ట్రాల ప్రజాప్రతినిధులు, చంద్రబాబుది ఓర్వలేనితనం. మనం చూడొచ్చు, మకర్ ద్వార్ వద్ద ఫ్లైకార్డులతో నిరసన తెలుపుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు వైఎస్ అవినాష్ రెడ్డి, మిథున్ రెడ్డి, గురుమూర్తి, వైవి సుబ్బారెడ్డితో పాటు పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రాజ్యసభ, పార్లమెంటుకు సంబంధించినటువంటి ఎంపీలు ఉన్నటువంటి పరిస్థితి. దీనిపైన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా కోటి సంతకాల సేకరణ ఉద్యమం ఒక చారిత్రాత్మకమని ఆయన నిన్న పేర్కొన్నటువంటిది కూడా సాక్షిలో చూడవచ్చు. అడ్డంగులను అధిగమించి అణిచివేతను ధిక్కరించి అంటూ ఫోటో ఫీచర్ను కూడా ఆంధ్రజ్యోతి నిన్న జరిగినటువంటి కార్యక్రమాన్ని బ్యానర్ ఐటంగా పెట్టింది. పత్తా లేని పట్టాదారు పాస్ పుస్తకాలు ఇబ్బందులు పడుతున్న రైతులు ఏడాది నుంచి జారీ నిలిపివేసిన చంద్రబాబు సర్కార్. చంద్రబాబు ప్రభుత్వం కక్ష సాధింపులకు రైతులు విలవిలలాడుతున్నారు. గత ప్రభుత్వంపై అక్కసుతో రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాల జారీని నిలిపివేయడంతో గ్రామాల్లో ఆందోళనకర పరిస్థితి నెలకొందని ఒక వార్తను కూడా మనం సాక్షిలో చూడవచ్చు. ఐపీఎస్ సంజయ్కి బెయిలు, 112 రోజుల తర్వాత రిమాండ్లో ఉన్న సీనియర్ ఐపీఎస్ బెయిల్ మంజూరు చేసిన ఏసీబీ న్యాయమూర్తి అంటూ మరొక వార్తను కూడా చూడొచ్చు. ఇది సాక్షికి సంబంధించి. ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే no helmet no petrol, helmet ధరించడం ప్రతి ఒక్కరి బాధ్యత. తిరుపతిలో కలెక్టర్ ఎస్పీ అవగాహన ర్యాలీ మంచి ఆలోచన అంటూ ముఖ్యమంత్రి ప్రశంస. ర్యాలీలో పాల్గొన్నటువంటి Tirupati SP collector. ఎవరైతే హెల్మెట్ ధరించరో వారి వాహనాలకి పెట్రోల్ కొట్టకుండా చేసినటువంటి అవగాహన rally Tirupati SP and collector ఈ ధ్వజం అధికారులు ఆలోచన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మనసును కూడా దోచింది. ఇది అన్ని జిల్లాల్లో అమలు చేయడం ద్వారా ప్రమాదాలను మనం చాలా త్వరగా నివారించవచ్చు. హెల్మెట్ లేని వారికి ఫైన్ వేయడం, వారిని ముందుకు తీసుకెళ్లడం కన్నా ఇలాంటి మంచి కార్యక్రమాల ద్వారా బాగుంటుంది. ఇంకొకటి, ముహూర్తపు బంధాలపై సోషల్ మీడియా పిడుగు. సామాజిక మాధ్యమాల్లో ఫోటోలు కామెంట్లు చూసి పెళ్లి రద్దు చేసుకుంటున్న పలువురు అంటూ ఒక వార్తను మనం చూడొచ్చు. సోషల్ మీడియా ప్రజల జీవితాల్లో చొచ్చుకొని పోయిందో ఇది చూడొచ్చు. పెళ్లిళ్ళు ఖాయమైన తర్వాత వాళ్ళు తీసుకుంటున్నటువంటి ఫోటోలు, గత ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసినప్పుడు ఆ కింద ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, లేదా వివిధ సోషల్ మీడియా మాధ్యమాల కింద వస్తున్న కామెంట్లు పెళ్లి పెటాకులు అవుతా ఉన్నాయన్నటువంటిది దాని యొక్క ఉద్దేశం. మహాత్మా గాంధీకి రామ్ రామ్. ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ పేరు తొలగించిన కేంద్ర ప్రభుత్వం. లోక్సభలో VP జీరామ్ పేరుతో ప్రభుత్వం బిల్లు. రాష్ట్రాలు 6 నెలల్లో ఉపాధి హామీ చట్టాలు అమలు చేయాలి. 100 రోజుల నుంచి 120 రోజులకు పన్ను పెంపు, ఒక్కో రాష్ట్రానికి ఇన్ని నిధులను కేటాయింపు, అంతకు మించి రాష్ట్రాలే భరించుకోవాలి. ఏదైతే ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ పేరును తొలగించి ఏరే పేరును కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. పేర్లు ఏవైనా కార్మికులకు ఉపాధి కల్పించాలన్నది చాలా కీలకమైనటువంటి అంశం. ఈ పేర్ల గోల ఓన్లీ రాజకీయాల్లో ఓట్లు సీట్లు వరకే పరిమితం అవుతూ ఉంటుంది. అన్ని రాజకీయ పార్టీలు ఆ విధమైనటువంటి చేయడం అనేటువంటి చాలా దుర్మార్గమైనటువంటి ప్రక్రియ. అయినప్పటికీ కూడా పని దినాలు పెంచడం కొంత వెసులుబాటు అంశంగా చూడవచ్చు. ఏం బాగున్నామని ఎక్కడ తగ్గాలో తెలియకుండా గణాంకాలు. జీడీఎస్ తలసరి ఆదాయంలో తగ్గేదిలే, అసలు కష్టాలను దాచి కాగితాలపై గొప్పలు. దీంతో కేంద్ర పన్నుల్లో వాటాలో భారీగా కోత, రెవెన్యూ లోటు, గ్రాంట్లలో నష్టమే. కేవలం అప్పుల కోసమే జీఎస్డీపీకి రెక్కలు. జగన్ హయాంలో అప్పులే ఆలంబన, నేడు అప్పులతో పాటు ఇమేజ్ కోసం ఆరాటం. ఆర్థిక సంఘం నిబంధనల్లో సవరక ఎత్తాలు, ఢిల్లీ చుట్టూ రాష్ట్ర అధికారుల చుట్టూ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక కష్టాలు తారాస్థాయికి చేరాయి. అప్పుల కోసం అప్పటి జగన్మోహన్ రెడ్డి సర్కార్ కావచ్చు, ఇప్పుడు కూటమి సర్కార్ కావచ్చు, నానా తిప్పలు పడుతూ ఉన్నాయి. ఉచితాను ఉచితాలు అమలు చేయడం ద్వారా ప్రభుత్వ సంక్షేమ పథకాలకు నిధులు లేక, ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేక పడుతున్నటువంటి అవస్థలు ఈ వార్తకు అద్దం పడుతూ ఉన్నాయి. బాలు పాట అజరామరణం, స్వర సార్వభౌమత్వానికి నిదర్శనమైన ఎస్పీ బాలుతో నాది ఆత్మీయ అనుబంధం అన్న వెంకయ్యనాయుడు రవీంద్ర భారతిలో బాలు విగ్రహావిష్కరణ. ప్రముఖ సింగర్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విగ్రహావిష్కరణ ఎట్టకేలకు హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగింది. బాలు విగ్రహాన్ని తెలంగాణలో ఏర్పాటు చేయవద్దని చాలా ప్రజా సంఘాలు ఆందోళన చేసినప్పటికీ అక్కడి ప్రభుత్వం కొంత సహకరించింది. బాలు లాంటి కళామ తల్లి ముద్దు బిడ్డలకి ఆ నిరసన సెగ తగలడం అనేటువంటి చాలా దురదృష్టకరం. ఖచ్చితంగా కళాకారులను రాష్ట్రాలకు సంబంధం లేకుండా, ప్రాంతం భాషలకు సంబంధం లేకుండా ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. అమరావతిలో బలిదాన విగ్రహం 58 అడుగుల పొట్టి శ్రీరాములు విగ్రహానికి స్టాట్యూ ఆఫ్ సాక్రిఫైస్గా నామకరణం చేసిన ముఖ్యమంత్రి, తెలుగు జాతి గుర్తింపు కోసం ప్రాణత్యాగం చేసిన మహనీయుడు అంటూ ఒక వార్త. ఏఐ విస్తరణకు సహకరించండి అంటూ కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్తో మంత్రి లోకేష్ నిన్న కలిసినటువంటి ఒక వార్త. ఆయుధం వదిలేద్దాం, ఇక రహస్య ఉద్యమాలు చేయడం కష్టమే అంటూ ప్రజా ఉద్యమ నిర్మాణంలో విఫలమయ్యాం, వర్గపోరు తగ్గిందంటూ రాష్ట్ర కమిటీల అభిప్రాయాలపై మావోయిస్ట్ పార్టీ పొలిట్ బ్యూరో 2024లోనూ చర్చించినటువంటి ఒక వార్త చూడొచ్చు. నేను చనిపోతే నా కుటుంబాన్ని చూసుకో బంధువు చెప్పి ఉగ్రవాదిని ఉత్త చేతులతో అడ్డుకున్న అహ్మద్ ఆల్ అహ్మద్. నిన్న ఏదైతే ఆస్ట్రేలియాలో సిడ్నీలో జరిగినటువంటి ఉగ్రవాదులను అడ్డుకున్నటువంటి ఒక వ్యక్తికి సంబంధించినటువంటి దాన్ని ఆస్ట్రేలియన్లు మొత్తం అతను నిజమైన హీరో అని పొగుడుతూ ఉన్నారు. హాట్ మెటల్ ఉత్పత్తిలో స్టీల్ ప్లాంట్ రికార్డు 24 గంటల వ్యవధిలో 21,012 టన్నులు. భోగాపురంలో దేశంలోని తొలి ఏఏడి ఎడ్యుసిటీ. హిమాలయాల్లో అణుముప్పు, చైనాపై నిఘా కోసం 1966లో అమెరికా పెట్టినటువంటిది. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి కేటీవీ.